యోషియా రాజుగారు అయిన తర్వాత ఏమయ్యాడంట? కుడికి గాని ఎడమకు గాని. ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్న మీరందరూ కూడా ఒక అద్భుతమైనటువంటి ఆ జీవితాన్ని కలిగి ఉండాలి. దేవుని దగ్గర ఒక నిబంధన తీసుకున్న వారు ఉండాలి. దేవుని సముఖంలో నిబంధన నిబంధన తీసుకున్న తర్వాత కుడికి గాని ఎడమకు గాని ఏం చేయకూడదు, ఇంకా తిరగకూడదు, తొలగకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే లోకంలో మనం లోకం వైపు చూస్తే కుడికి లాగితే కుడికి వెళ్ళిపోతాం, ఎడమకు లాగితే ఎడమకి వెళ్ళిపోతాం. ఈ లోకం ఎటు లాగితే అటు వెళ్ళిపోతాం. కానీ దేవునితో ఒక నిబంధన చేసుకున్న తర్వాత ఇక నీవు కుడికి ఎడమకి కాదు, నువ్వు ఎటు చూస్తూ వెళ్ళాలి? బండి తిన్నంగా వెళ్ళాలంటే బండి మీద కూర్చున్న వ్యక్తి ఏం చేయాలి చెప్పండి? బండి తిన్నంగా వెళ్ళాలంటే బండిని డ్రైవ్ చేసేవాడు ఏం చేయాలి ఏమండి? ఎడమ వైపు చూడకూడదు, కుడివైపు చూడకూడదు. ఎటువైపు చూడాలి? తిన్నంగా చూడాలి. తర్వాత కింద గతుకులు ఉన్నాయేమో చూడాలి. నిజంగా దృష్టి కేవలము రోడ్డు మీదే పెడితేనండి యాక్సిడెంట్లు అవ్వవు. హల్లెలూయా.